MGTV ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశ లౌకిక రాజ్యంగా వెలిగించడానికి ప్రధాన కారణం భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని రచించిన ఈ సమాజంలో ప్రతి మనిషికి సమాజ హక్కులను ప్రసాదించి యావత్ ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన విశ్వజ్ఞాని, ప్రపంచ మేధావి భారతరత్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ని గణతంత్ర దినోత్సవం సందర్భంగా యావత్ భారతదేశం ఆయనను స్మరించుకోవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది.
ఈ సందర్భంగా కూచిపూడి సెంటర్లో అంబేద్కర్కి ఎస్ఐడి సందీప్ చే పూలమాలలు వేసి మిఠాయిలు పంచిపెట్టి రాజ్యాంగం పట్ల కొంతమందికి అవగాహన కల్పించడమైంది. ఈ కార్యక్రమంలో యువ అంబేద్కర్ రిస్ట్ జార్జ్ ముల్లన్, సమతా సైనిక్ దళ్ మండల పరిషత్ లోకో ఆపరేషన్ సభ్యులు ఇమ్మానియేల్ తదితరులు అంబేద్కర్ అభిమానులు పాల్గొన్నారు.
నువ్వు రా. ఓకే.